Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మహిమగల యీ రాజు ఎవడు అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన దావీదు రచించినది. ఈ లోకంలో నరావతారిగా జన్మించిన యేసుక్రీస్తు మన కొరకు మంచి కాపరిగా, గొప్ప కాపరిగా, ప్రధాన కాపరిగా తన కర్తవ్య బాధ్యతలను నెరవేర్చుకున్నట కొరకే. కీర్తన ఇరవై నాలుగు ఒకటి రెండు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. భూమికి పైగానున్న ఆకాశ మహాకాశములు, భూమి మీదనున్న మనుష్యులు, జంతువులు, చెట్లు, నదులు, సముద్రములు, కొండలు, పర్వతాలు, భూమి దిగంతముల వరకు సర్వసృష్టికి దేవుడు కర్తయ్యున్నాడు. సమస్తము, రాజులు, రాజ్యాలు, ప్రజలు సర్వము దేవుని వశములో ఉన్నవి. భూమిపై ఆకాశమందు, భూమి క్రింద జలములతో నింపబడి ఉంటుంది. ఆయన సముద్రముల మీద భూమికి పునాది వేసి జలప్రవాహముల మీద భూమి స్థిరపరిచాడు. కీర్తన ఇరవై నాలుగు మూడు నుండి ఐదు వరకు. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే. యేసుక్రీస్తు రెండవ రాకడలో ఆయనను సంధించి ఆయనతో పాటు ఎత్తబడాలంటే ఎటువంటి మనస్సు, చేతులు, హృదయము కలిగి ఉండాలో చెప్పుచున్నాడు. యెహోవా పర్వతము, సియోను పర్వతము, అదే ఆయన పరిశుద్ధ స్థలమైన పరలోక రాజ్యము. ఆ దేవుని పర్వతమునకు ఎక్కాలంటే, ఆ పరిశుద్ధ రాజ్యములో నిలువబడాలంటే మన మనస్సు, చేతులు, హృదయము శుద్ధీకరింపబడి ఉండాలి. అదే శుద్ధ మనస్సు. అపకారం హృదయములో ఉంచుకొని మనస్సు, సహోదరులపై పగ ఉంచుకొని మనస్సు కలిగి ఉండాలి. దీన మనస్సు, సాత్వికమైన మనస్సు కలిగి క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును సంపాదించుకోవాలి. మనస్సు, చేతులు, హృదయము మన స్వభావము, తలంపుల ప్రకారమే చేతులతో క్రియలు చేస్తాము. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు. లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, దురభిమానము ఇవన్నీ వ్యర్థమైనవి. కీడు కల్పించేవి విసర్జించాలి. కపటముగా ప్రమాణం చేయకూడదు. కపటమైనవి కలహమును పుట్టించే మాటలు, అబద్ధపు ప్రమాణాలు, కుటిల మాటలు ఇవన్నీ క్షయమైనవి, నశించిపోయేవి. వీటిని విసర్జించి అక్షయమైనవి, నిత్యము నిలిచియుండేవి పొందుకోవాలి. రోమా రెండు ఏడు. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకువారికి నిత్యజీవమునిచ్చెను. నిర్దోషమైన చేతులు, క్రియలు, శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వం పొందుకొని దేవుని వలన దీవెన ఆశీర్వాదములను పొందుకొనును. ఇది దావీదు జీవిత అనుభవము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు ఇరుకులో నాకు విశాలత కలుగు చేశావని దేవుని స్తుతించాడు. కీర్తన ఇరవై నాలుగు ఆరు. ఆయనను ఆశ్రయించువారు, యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. సెల. యాకోబు దేవా, ఇశ్రాయేలు దేవా, నిన్ను ఆశ్రయించి మా ప్రతి సమస్యకు జవాబు నీవే అని నీ మీద ఆధారపడి నిత్యము నీ సన్నిధిని వెదకి నీ సన్నిధిలో మొరపెట్టుకుని నీ చిత్తమును గ్రహించి నెరవేర్చే వారందరూ నీ నీతిని స్వతంత్రించుకుంటారు. నీ హృదయానుసారులుగా దేవుని ఆశీర్వాదములను పొందుకుంటారు. కీర్తన ఇరవై నాలుగు ఏడు నుండి పది వరకు. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. గుమ్మములారా, పురాతనమైన తలుపులారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. ఇది రక్షణ సిద్ధపాటు కొరకైన కేక. సీయోను గుమ్మములారా, మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. మీ పాపపు అలవాట్లు శాపపు కట్లతో బంధింపబడి ఉన్నవారలారా, మీ పాపపు ఉరులు విప్పబడాలి, శాపపు కట్లు తెంపబడాలి. బంధింపబడిన వారు విడుదల పొందాలి. చీకటిలోనూ మరణ ఛాయల్లోనూ ఉన్నవారికి వెలుగును ప్రసరింపజేయుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి గొర్రెపిల్లగా వచ్చాడు. లోకము ఆయనను వెంబడింపలేదు. సిలువలో బలి అయి రక్షణ సిద్ధం చేశాడు. మన కొరకు తండ్రి చెంత విజ్ఞాపన చేయుచున్నాడు. తిరిగి మరలా కొదమసింహములా రానయ్యున్నాడు. పురాతనమైన అలవాట్లు, వ్యాపారాలు, బరువులు, పాపశాపములతో బంధింపబడి దిగబడిపోయిన పురాతన తలుపులు పైకి లేవనెత్తబడి నిలబడాలి. పాపము ఎక్కడ ఉంటే అపవాది వాయుమండల సమూహము అక్కడ చుట్టుముట్టుతాయి.
మత్తయి ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది. పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును. పాపకాడిని విరిచివేయాలి. క్రీస్తు రక్తములో శుద్ధీకరించబడి విడుదల పొందాలి. విమోచింపబడిన పవిత్రులుగా మారిపోవాలి. యెరూషలేమా, ధూళి దులుపుకొనుము, లేచి కూర్చుండుము. చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. సీయోను లెమ్ము, నీ బలము ధరించుకొనుము, నిన్ను నీవు నూతనపరచుకొనుము. యెరూషలేము కాల్చబడి మందిరము కూల్చబడిన యెరూషలేము తిరిగి కట్టబడాలి. ఇశ్రాయేలు జనుల మధ్యన నివాసం ఉన్న దేవుడు, బలశౌర్యములతో యుద్ధశూరుడైన యెహోవా, సైన్యములకు అధిపతి అయిన మహిమగల రాజు మహామహిమతో సీయోను మందిరంలో ప్రవేశించాలి. తన రాజ్యమును ఏర్పరచి నీతి న్యాయములతో తన ప్రజలను పరిపాలించాలి. ప్రధాన కాపరిగా యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము వాడబారని మహిమ కిరీటము పొందుకుంటాము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరు చూపిన ప్రతి విధమైన మేలులకై నీకే వందనములు ప్రభువా. సర్వసృష్టికర్తవైన దేవా, భూమి ఆకాశములో నీ నామ మహిమను, నీ ప్రభావ మహిమలను ప్రచురపరచుచున్నవు దేవా. నీ మహిమను పొందుకొనుటకు నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము అనుగ్రహించండి తండ్రి. నిన్ను సంధించి నీ రాకడను ఎదుర్కొనే కృప నాకు మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపజేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four.